Welcome to Stv news. శ్రీరామనవమిని పురస్కరించుకుని మొదటిసారి ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత సీతారాముల కళ్యాణోత్సవంలో కుటుంబ సమేతంగా పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలోని శ్రీ సాయి నగర్ కాలనీ శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్సీ అంజిరెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి దంపతులు పాల్గొని సీతారాముల కళ్యాణోత్సవాన్ని వారి చేతుల మీదుగా జరిపించారు. రాముని ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. సోమవారం సీతారాముల పట్టాభిషేకం రోజున ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు ఎమ్మెల్సీ అంజిరెడ్డి తెలిపారు. బీజేపీ నాయకులంతా ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కావాలని కోరారు.
అదేవిధంగా మా సంగారెడ్డి జిల్లా శాఖ తరఫు నుండి సంగారెడ్డి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా శ్రేయోభిలాషులకు, అభిమానులకు అందరికీ కూడా మా యొక్క ఆహ్వానం. రేపు కరీంనగర్, ఉమ్మడి మెదక్ జిల్లా, నిజామాబాద్, ఆదిలాబాద్ ఈ 4 జిల్లాలలో కూడా పట్టభద్రుల ఎమ్మెల్సీలో మరి విజయం సాధించినటువంటి అంజిరెడ్డి గారు రేపు ఉదయం అసెంబ్లీ దగ్గర మండలిలో రేపు ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా రావాల్సింది. అందరికీ కూడా మా ఇదే ఆహ్వానం అని చెప్పి తెలియజేస్తూ భారత్ మాతాకి జై జై. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి దగ్గర కూడా జరుగుతున్నటువంటి శ్రీరామ కళ్యాణోత్సవానికి మరి అందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు శ్రీ శ్రీరామనవమి కళ్యాణోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా సంగారెడ్డి జిల్లాలో అనేక ప్రాంతాలలో, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా అనేక ప్రాంతాలలో ఈరోజు శ్రీ సీతారామ కళ్యాణోత్సవం మరి అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ రామచంద్రపురం సాయినగర్ కాలనీలో శ్రీ సాయినగర్ కాలనీ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఆలయ కమిటీ సభ్యులకు, ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం అంతా కూడా మరి మొన్ననే నూతన సంవత్సరం, మన తెలుగు సాంప్రదాయం ప్రకారం నూతన సంవత్సరం వచ్చింది. ఈ నూతన సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు, అదేవిధంగా మా జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి ఉండాలని ఆ భగవంతుడి ఆశీర్వాదం ఉండి అందరూ కూడా రైతులు, యువత అందరూ కూడా మరి ఈ సంవత్సరం అంతా సంతోషంగా గడపాలని చెప్పి ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండాలి, ఆ శ్రీరాముడి ఆశీర్వాదం ఉండాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి జై, శ్రీరామ్.
ఇప్పుడే సీతారామ కళ్యాణం మహోత్సవం జరుపుకున్నాను. మొట్టమొదటిసారిగా ఎమ్మెల్సీ అయిన తర్వాత మన రామచంద్రాపూర్లో పంచముఖ హనుమాన్ టెంపుల్లో సీతారామ కళ్యాణము జరపడం జరిగింది. అదేవిధంగా రేపు పట్టాభిషేకం ఏదైతే ఉందో పట్టాభిషేకం రోజు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నాను శ్రీరాముని ఆశీస్సులతో. శ్రీరాముని ఆశీస్సులు అందరిపైన ఉండి రాబోయే రోజుల్లో దినదిన అభివృద్ధి చెందాలని భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ రేపు ప్రమాణ స్వీకారం రావాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా దేవుని ఆశీస్సులు అందరిపైన ఉండి ప్రతి ఒక్కరూ దినదిన అభివృద్ధి చెందాలి, రైతాంగము మంచి పంటలు పండాలి, ఉద్యోగస్తులు మంచి ప్రమోషన్ రావాలి. అదేవిధంగా ఎవరైతే వ్యాపారస్తులు ఉందో వాళ్ళకు కూడా మంచి అభివృద్ధి చెందాలని దేవుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుతా ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే మొన్నటికి మొన్న భారతదేశంలో ఈ వక్ఫ్ బిల్లు ఏదైతే ఉందో బీద వాళ్లకు న్యాయం చేకూర్చేలాగా భారతీయ జనతా పార్టీ వక్ఫ్ బిల్ తీసుకురావడం జరిగింది. కేవలం కొంతమంది చేతుల్లో ఉండి వాళ్ళే నడిపిస్తూ ఉన్నారు. ఉదాహరణకు ఢిల్లీలో ఒక హోటల్ సుమారు 600-700 కోట్ల హోటల్ కేవలం 12,000 రూపాయలు రెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇదే నిదర్శనం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆస్తులు కొంతమంది కబాస్తాల్లో ఉన్నది. దీన్ని చేరదీసి బీద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పంచాలనే ఉద్దేశంతోనే వక్ఫ్ బిల్ తీసుకురావడం జరిగింది. దీనికి సుదీర్ఘంగా లోకసభలైనా రాజ్యసభలైనా 12 గంటలు 14 గంటలు సుదీర్ఘ చర్చ జరిగి హిస్టరీలనే మొట్టమొదటిసారిగా ఒక బిల్లుకు ఇంత సమయం వెచ్చించిన ప్రభుత్వం కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. నరేంద్ర మోడీ గారు ఒకటే ఒకటి, అందరూ బాగుండాలి అనే రకంగా సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా సాత్ అని సబ్కా విశ్వాస్ అనే రకంగా తీసుకుపోవడం జరుగుతూ ఉన్నది. అందరికీ ఆమోదమైన బిల్లు అది, దాన్ని బట్టి ఆలోచించుకోవాలి. అదేవిధంగా తెలంగాణ విషయంలో తీసుకుంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు ఏవైతే ఉన్నాయో 400 ఎకరాలు అన్యాక్రాంతంగానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకటే ఒకటి హెచ్చరిస్తూ ఉన్నాం, దీంట్లో చదువుకున్న పూర్వ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీ దాంట్లో ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, మంత్రి ఉన్నారు, వాళ్ళని కోరేది ఏంటంటే ఒక విద్యా సంస్థను కాపాడే బాధ్యత మీ పైన ఉన్నది. 1973లో 2400 ఎకరాలు ఏ విధంగా అయితే ఇచ్చారో, ఇచ్చిన తర్వాత డీనోటిఫికేషన్ ఏ విధంగా చేస్తారు? డీనోటిఫికేషన్ చేస్తే కాంక్రీట్ జంగల్గా మాట్లాడుతున్నది.
కాంక్రీట్ జనరల్గా మారడానికి ఆస్కారం ఉంది. మొన్నటికి మొన్న ఏదో కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కాంక్రీట్ జనరల్గా ఏ విధంగా మారిందో, కనీసం తాగడానికి నీళ్ళు లేవు. ఒక్కసారి ఆలోచించాలి. దీన్ని బట్టి మీరు మొన్న సౌత్ కొరియా పోయి సియోల్ నగరంలో ఏ విధంగా చూసిరు, ఎంత ఆహ్లాదకరంగా చూసిరు, ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ పోయారు. ఒక్కసారి నేర్చుకోండి. అదేవిధంగా ఏదైతే న్యూయార్క్లో మన్హాటన్ సిటీలో సెంట్రల్ పార్క్ 600 ఎకరాల్లో రీఛార్జ్ ఆఫ్ వాటరు, దాన్ని గ్రావిటీ పెంచడానికి ఏ విధంగా అవుతుందో, దీ 400 ఎకరాలు గ్రావిటీ వాటర్ పెంచడానికి, పొల్యూషన్ తగ్గడానికి మీరు దీన్ని ఆలోచించుకోవాలి. మీరు ఏదన్నా డెవలప్ చేద్దాము, ఉద్యోగాలు ఇద్దామనుకుంటే 30,000 ఎకరాలు ముచ్చెర్లలో ఉంది, అక్కడ డెవలప్ చేసుకోండి. అక్కడ డెవలప్ చేసుకొని అక్కడ చేయండి. ఒకటే ఒకటి విద్యార్థుల మీద లాఠీ చార్జ్ చేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ బేషరతుగా వాళ్ళ ఏవైతే కేసులు పెట్టారో అవి విత్డ్రా చేసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే పోలీసులు ఒక ఏది యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ పర్మిషన్ లేకుండా ఎంటర్ కానికి లేదు, అందులో లాఠీ చార్జ్ చేసుకోవడం చాలా దారుణం. దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఒకటే ఒకటి ఏంటంటే విద్యార్థులకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది, శ్రీరాముని రక్ష ఉంటుంది, శ్రీరాముని అభిమానం అందరికీ వాళ్ళ పైన ఉంటుంది. రాబోయే రోజుల్లో మేము కోరేది ఒకటే ఒకటి, విద్యా సంస్థలు డెవలప్ చేయండి, దాన్ని ఇంకో విద్యా సంస్థ కింద దాన్ని ఎంకరేజ్ చేయాలి. విద్యా సంస్థలకు అవసరం అయ్యే ఏదైతే ఉందో దాన్ని యూటిలైజ్ చేయాలి. ఆ డీ పార్కు ఏదైతే అవన్నీ జంతువులు ఉన్నాయో, జింకలు ఉన్నాయో అవన్నీ కాపాడాలని కోరుతూ శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముని ఆశీస్సులు అందరిపైన ఉండాలని భారత్ మాతాకి.